Hi hello namaste, welcome to our channel JYOSUDHA COUPLES. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియోస్ చేస్తున్నాను అనమాట. ఆఫ్టర్ 2 మంత్స్ తర్వాతకి మళ్ళీ వీడియోస్ అయితే చేస్తున్నాను. ఇప్పటి నుంచి రెగ్యులర్గా అయితే వీడియోలు అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే సంక్రాంతి పండుగ వస్తుంది, ఆడవాళ్ళంతా చాలా బిజీ బిజీ అయిపోతారు ముగ్గులు రంగులు అని చెప్పేసి. సో అందరికీ యూజ్ఫుల్ అయ్యే ఒక విషయం గురించి అయితే ఇప్పుడు నేను ఈ వీడియో చేస్తున్నాను. అదేంటంటే మనకి కావాల్సిన రంగులు మనమే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు ఈజీగా, ఇంట్లో దొరికే వాటితోనే. సో ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నేనైతే ఇప్పుడు చెప్తాను. చెప్పాను కదండి, ఇంట్లో ఉండే వాటితోనే కలర్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అని చెప్పేసి. అవేంటంటే ఒకటి బియ్యం పిండి, స్టోర్ బియ్యం ప్రతి ఒక్కరి ఇంట్లో దాదాపుగా ఉంటాయి. సో స్టోర్ బియ్యాన్ని అయితే ఇలా పొడి పట్టుకోవాలి, మరీ మెత్తగా కాకుండా ఇలా పలుకుగా ఉండేటట్టు. మనకి ఇసుక, సన్న ఇసుక ఎలా ఉంటుందో అలా అయితే మనము ఈ బియ్యాన్ని మిక్సీలో పొడి పట్టేసి పెట్టేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఇడ్లీ రవ్వ. ఇడ్లీ రవ్వ కూడా చాలా సన్నగా ఉంటుంది, ఇది కూడా కలర్స్ కలుపుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. సో దీంతో కూడా మనం కలర్ ప్రిపేర్ చేసుకోవచ్చు. బియ్యం పిండి, ఇడ్లీ రవ్వ ఈ రెండింటితో ఇప్పుడైతే నేను కలర్స్ని ఎలా మిక్స్ చేసుకోవాలి, వేటితో మిక్స్ చేసుకోవాలో చూపిస్తాను. అండ్ ఇవి వచ్చేసి మీకు అందరికీ తెలుసు, అందరి ఇంట్లో దాదాపు ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి ఫుడ్ కలర్స్ అన్నమాట. నా దగ్గర వచ్చేసి ఎల్లో, ఆరెంజ్ అండ్ గ్రీన్ ఈ 3 కలర్లు అయితే ఉన్నాయి. ఇంకా రెడ్ కలర్ కూడా వస్తుంది. నా దగ్గర అయితే ప్రజెంట్ ఈ 3 ఉన్నాయి కాబట్టి 3 కలర్స్ అయితే నేను ఇప్పుడు కలిపి చూపిస్తాను కలర్స్ని అయితే. వెడల్పుగా ఉన్న ఒక గిన్నె అయితే తీసుకోవాలి. ఇందులోకి ఫస్ట్ అయితే నేను బియ్యం పిండిని అయితే యాడ్ చేసుకుంటున్నా. బియ్యం పిండితో కలిపేస్తాను. చూడండి, బియ్యం పిండిది. ఇందులోకి ఫస్ట్ లైట్ కలర్ అనేది కలుపుకుంటే బెటర్ కాబట్టి నేనైతే ఎల్లో కలర్ తీసుకున్నాను, లెమన్ ఎల్లో కలర్ వేసుకున్న తర్వాతకి ఫస్ట్ ఈ రైస్లో బాగా కలవాలన్నమాట. ఇలా ఉంటలు ఉండకుండా ఇందులోకి బాగా కలిసిపోయేటట్టుగా అయితే కలుపుకోవాలి. అసలు మనకి ఎక్కడ కూడా ఉంటలు కనిపించకూడదు. చూసారుగా, మొత్తం అయితే కలిసిపోయింది, ఉంటలు ఎక్కడైతే లేవు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. చూడండి, ఫస్ట్ కొద్దిగా అన్నీ వేసుకొని అయితే కలుపుకోవాలి. చాలా లైట్గా వచ్చింది, ఇంకొద్ది వేసుకుందాం.
చూడండి, ఇక్కడైతే ఎల్లో కలర్ ఆల్మోస్ట్ వచ్చేసింది. ఆల్మోస్ట్ కాదు, పూర్తిగా ఎల్లో అయితే వచ్చేసింది మనకి. డార్క్ ఎల్లో, ఇది లెమన్ ఎల్లో. చూసారుగా ఎంత బాగా వచ్చిందో. ఇలా ఉంటలు అనేది లేకుండా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాతకి ఇప్పుడు మనం ఒక పేపర్ మీద కాసేపు ఆరబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పేపర్ పైన వేసి ఆరబెట్టుకోవాలి ఇలా. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఇంకో కలర్ అయితే కలుపుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఇడ్లీ రవ్వ. ఫస్ట్ వచ్చేసి బియ్యం పిండితో అయితే కలిపాను. ఇప్పుడు ఇడ్లీ రవ్వతో అయితే కలుపుతున్నా. ఇది కేసర్ ఎల్లో అంటే ఆరెంజ్ కలర్ అనమాట. ఇది కూడా ఫస్ట్ కలర్ వేసుకొని ఉంటలు లేకుండా మనం రవ్వలో కలిసేటట్టయితే బాగా కలుపుకోవాలి. ఉంటలు అనేటివి ఏమి ఉండకూడదు. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాం కొన్ని. చూడండి, ఆరెంజ్ కలర్ అయితే వచ్చేసింది. ఎంత బాగా వచ్చిందో కలర్స్. అసలు బయట కొనుక్కుంటే కూడా మనకి ఇంత పర్ఫెక్ట్ కలర్స్ అయితే రావు. చాలా బాగున్నాయి. వీటిని కూడా మళ్ళీ పేపర్ పైన వేసి ఆరబెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా ఆరబెట్టేసుకున్నాము, పక్కకు పెట్టేస్తే అయిపోద్ది. అండ్ ఇప్పుడు గ్రీన్ కలర్ అయితే కలిపేసుకుందాం. ఇప్పుడు గ్రీన్ కలర్ వీటిని కూడా ఉంటలు లేకుండా ఫస్ట్ రవాలో అయితే మిక్స్ చేసేసుకోవాలి. అలా మిక్స్ చేసేసుకున్న తర్వాతకి వాటర్ యాడ్ చేసేసుకుంటే అయిపోద్ది. సేమ్ ఆ కలర్స్ ఎలా కలుపుకున్నామో అలాగైతే కలుపుకోవాలి. వాటర్ కొద్దిగా వేసుకొని లైట్ కలర్ వచ్చింది కాబట్టి మనకి కాస్త డార్క్ గ్రీన్ కావాలి కాబట్టి ఇంకాస్త ఫుడ్ కలర్ యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసేసుకోవాలి. చూడండి, గ్రీన్ కలర్ అయితే వచ్చింది. లైట్ గ్రీన్ అనమాట. ఇది ప్యారెట్ గ్రీన్ అయితే వచ్చింది. దీన్ని కూడా పేపర్ పైన వేసి ఆరబెట్టేసుకున్నాం.
దీన్ని పక్కన పెట్టేసుకుంటే అయిపోద్ది. నెక్స్ట్ ఇప్పుడు నేనైతే ఒక కొత్త కలర్ అయితే మిక్స్ చేయాలని అనుకుంటున్నా. అదే ఇడ్లీ రవ్వ వేసి green colour and orange colour రెండు మిక్స్ చేసి ఏ కలర్ వస్తుందో చూద్దాం. గ్రీన్ కలర్ వేసాను, ఇప్పుడు ఆరెంజ్ కలర్, ఈ రెండు అయితే మిక్స్ చేస్తున్నాను. చూడండి, ఈ కలర్ అయితే వచ్చింది నాకు. ఆరెంజ్ అండ్ గ్రీన్ కలిపితే పాచి గ్రీన్ అంటారు కదా, సో ఆ లైట్గా అలా అయితే వచ్చింది కలరు. బట్ ఏదో ఒక కలర్ అయితే వచ్చేసింది మొత్తానికి. సో నా దగ్గర ఉన్న 3 కలర్స్ అయితే పర్ఫెక్ట్ అయితే వచ్చాయి. ఒకవేళ బ్లూ కలర్ కావాలనుకుంటే ఉజాలా ఉంటుంది కదండి, ఉజాలాని అయితే ఒక 3-4 డ్రాప్స్ అయితే వేసుకొని ఇలాగే ఇడ్లీ రవ్వ కానీ బియ్యం పిండిలో కానీ వేసుకొని కలుపుకుంటే బ్లూ కలర్ కూడా వచ్చేస్తుంది. సో మీరు కూడా ట్రై చేయండి, కలర్స్ అయితే చాలా బాగా వచ్చేసాయి. చూడండి, నేనైతే ఈ 4 కలర్స్ అయితే కలిపి చూపించాను. ఎల్లో, ఆరెంజ్, ఇంకా గ్రీన్. నెక్స్ట్ అయితే గోరింటాకు, ఇది పాచ్ కలర్ కూడా కాదు, గోరింటాకు కలర్ అనమాట. గోరింటాకు గ్రీన్, ఇది ఆరెంజ్ అండ్ గ్రీన్ రెండు కలిపితే వచ్చిన కలర్ అయితే. కలర్ అయితే చాలా బాగున్నాయి కలర్స్. బయట కూడా మనకి ఇంత పర్ఫెక్ట్గా అయితే రావన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంట్లోనే ఇలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకా మనం బ్లూ కలర్ కోసం ఉజాలా కూడా యూజ్ చేయొచ్చు అని చెప్పాను కదా. సో చాలండి, ఒక్క 5 కలర్లు ఉంటే చాలు, ముగ్గు చాలా బాగా అందంగా అయితే వేసుకోవచ్చు.
అంతేకాకుండా రెడ్ కలర్ కావాలనుకుంటే మన ఇంట్లో కుంకుమ అయితే ఉంటుంది కదా, కుంకుమను కూడా యూజ్ చేసుకొని మనం రెడ్ కలర్ని కూడా ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు.
ఆరిన తర్వాత వచ్చిన కలర్స్ ఇవి. ఇవి ఇంట్లో బియ్యం పిండి ఇడ్లీ రవ్వతో తయారు చేసినవి, ఫుడ్ కలర్తో అనమాట. సో ఇంత బాగా వస్తాయని అనుకోలే, చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో, ఎంత యూజ్ఫుల్లో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. చూసారు కదండి, ఇంట్లో ఉండే వాటితోనే కలర్స్ మనం ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో. ఇడ్లీ రవ్వ ఇంకా బియ్యం పిండితో అయితే నేనైతే తయారు చేసి చూపించాను. అలాగే ఉప్మా రవ్వతో కూడా మనం కలర్స్ అయితే కలుపుకోవచ్చు. చాలా బాగా వచ్చాయి. బయట ఎక్కడా తీసుకోవాల్సిన అవసరం లేదు. చిన్న ముగ్గు వేసుకోవాలని అనుకుంటే ఇలా కలర్స్ని అయితే కలిపి పెట్టుకున్నామంటే అప్పుడప్పుడు ఏదైనా స్పెషల్ డే ఉన్నప్పుడు వెంటనే కలర్స్ అయితే వేసుకోవచ్చు, బయట కొనుక్కోవడానికి వెళ్ళాల్సిన అవసరం లేదనమాట. ఈ వీడియో అందరికీ బాగా యూజ్ అవుతుందని అయితే అనుకుంటున్నాను అనమాట. సో నా ఈ ఐడియా ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఫాలో చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.